తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
New year సందర్భంగా రైతులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ news చెప్పింది. రైతాంగ సంక్షేమం కోసం కేంద్ర సర్కార్ ప్రత్యేక దృష్టి సారించి కేంద్ర కేబినెట్ సమావేశంలో కీలక డెసిషన్ తీసుకుంది. కొత్త సంవత్సరం ప్రారంభం తొలి రోజే భేటీ అయిన కేబినెట్ దేశవ్యాప్తంగా రైతుల కోసం చేపట్టిన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంపై కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే ఎరువుల సబ్సిడీపైన అన్నదాతలకు మోదీ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ న్యూఢిల్లీలో సమావేశమైంది. ఈ భేటీలో కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. దేశవ్యాప్తంగా రైతుల కోసం చేపట్టిన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని పొడిగించాలని కేబినెట్ తీర్మానం చేసింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని 69,515 కోట్లకు పెంచింది. 2025ను రైతు ఏడాది సంక్షేమ ఏడాదిగా కేంద్ర కేబినెట్ నిర్ణయించింది. రైతులకు కేంద్రమే పంట నష్టం చెల్లించాలని నిర్ణయించింది. డిజిటల్ రిమోట్ సెట్టింగ్స్ విధానం ద్వారా పంట నష్టాన్ని గుర్తించారు. ఇందులో 23 రాష్ట్రాలు, 4 కేంద్ర పాలిత ప్రాంతాలు భాగస్వామ్యం, ఈశాన్య రాష్ట్రాలకు 90%, మిగిలిన రాష్ట్రాలకు 50% నిధులు భరించాలని నిర్ణయించింది. ఫండ్ ఫర్ ఇన్నోవేషన్ అండ్ టెక్నాలజీకి కేంద్ర ప్రభుత్వం 800 కోట్లు కేటాయించింది. సాంకేతికతను ఉపయోగించి త్వరితగతిన రైతుల పంటలకు పంట బీమా చెల్లింపు విధానానికి fund for innovation and technology తోడ్పడనుందని కేంద్రం వివరించింది. కొత్త సంవత్సరం ప్రారంభమైన తొలి రోజు భేటీ అయిన ఈ తొలి కేబినెట్ను రైతులకు అంకితం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద దేశవ్యాప్తంగా 4 కోట్ల మంది రైతులు లబ్ధి పొందుతున్నారని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అలాగే 50 కిలోల బస్తా డిఏపి 1350 రూపాయలకు రైతులకు ప్రభుత్వం అందజేస్తుందన్నారు. ఈ డిఏపి ఎరువులపై అదనపు భారాన్ని భరించాలని కేంద్రం నిర్ణయించిందని చెప్పారు. డిఏపి ఎరువుల సబ్సిడీకి అదనంగా 3,850 కోట్లు కేటాయించినట్లు తెలిపారు. 2014లో ప్రధానిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టారు. నాటి నుంచి గతేడాది వరకు అంటే 2024 చివరి వరకు ఎరువుల సబ్సిడీ కింద 11.9 లక్షల కోట్లను కేంద్రం ఖర్చు చేసింది. అదేవిధంగా 2024లో ముచ్చటగా మూడోసారి కేంద్రంలో మోదీ ప్రభుత్వం కొలువుదీరింది. ఆ క్రమంలో రైతుల కోసం 6 లక్షల కోట్ల విలువైన 23 కీలక నిర్ణయాలను కేంద్రం తీసుకుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.